జై హనుమాన్. ఆంజనేయ స్వామి వారి తోకకి ఎందుకు నమస్కారం చేస్తారు అని విషయం ఇవాళ మనం తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి వారి తోకకి ఎందుకు నమస్కారం చేయాలి అంటే ఆయన రుద్రవీర్య సంభవుడు కనుక చేయాలి. రుద్ర అంశ, రుద్రుని యొక్క అంశ, శివుడి యొక్క అంశతో పుట్టినటువంటి వాడు రుద్రాంశ సంభూతుడు అంటారు. మరి ఆంజనేయ స్వామిని సాక్షాత్తు పరమేశ్వర స్వరూపంగా చెప్తారు. పరమేశ్వర స్వరూపం అర్ధనారీశ్వర తత్వంతో కూడుకుని ఉంటుంది కదా. అంటే పరమేశ్వరుడు ఎప్పుడో అర్ధనారీశ్వరుడుగా ఉంటాడు కదా. పార్వతి లేకుండా శివుడు లేడు. మరి ఇక్కడ మరి పార్వతి శివుడు ఇక్కడ ఆయన రుద్రాంశ సంభూతుడు అన్నారు కనుక నా శివేన వినాదేవి అన్నారు. శివుడు లేని అమ్మవారు లేరు, అమ్మవారు లేని శివుడు లేడు. అంటే ఈశ్వరుడు లేకుండా ఈశ్వరి ఉండదు. దేవ్యాచ వినా శివ, శక్తి లేకుండా ఈశ్వరుడు కూడా ఉండలేడు. కనుక అర్ధనారీశ్వర తత్వాన్ని అనుసరించి ఈశ్వరుడు ఆంజనేయ స్వామిగా అవతరించాడు కదా. అప్పుడు ఆ జగదంబ పార్వతీదేవి నేను ఆంజనేయ స్వామి వారి యొక్క తోకలో ఉంటాను, ఆ తోకలో తన శక్తిని నిక్షిప్తం చేసిందనమాట. అంటే శివుణ్ణి వదిలిపెట్టి ఉండలేక ఆ హనుమంతుడు రుద్రాంశ సంభూతుడు గనక నేను ఆ హనుమ యొక్క తోకగా నేను ఉంటాను అని అమ్మవారు చెప్పి అమ్మవారి శక్తిని దాంట్లో నిక్షిప్తం చేసింది. అందుకే హనుమతిని హనుమంతుని ఉపాసకులు వాల పూజ అనే పేరుతో ఒక ప్రత్యేకమైన సాధనా విశేషాలని కూడా అభివృద్ధి చేశారు. ఆంజనేయ స్వామి వారి చిత్రపటాలను సేకరించి ఆ చిత్రంలో తోక భాగానికి మాత్రమే ఇరవై నాలుగు రోజుల పాటు ప్రతిరోజు ఒక్కొక్క బొట్టు పెడుతూ దానికి సంబంధించిన మహామంత్రం జపం చేస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది అంటూ హనుమంతుని ఉపాసకులు చెప్తూ ఉంటారు. దీనికి హనుమత్ వాల పూజ అని అంటారు పేరు. దీన్ని ఒక నియమంతో, ఒక సంకల్పంతో, ఒక సాధనంతో చేయవలసిన విశేష పరిశ్రమ కనుక ఆ శక్తి ఆయన వాలంలో ఆశ్రయించి ఉంటుంది అని చెప్తూ వాలానికి స్వామివారికి నమస్కరించాలి. ఆ స్వామి రుద్రాంశ సంభూతుడు హనుమంతుడైతే అమ్మవారు స్వామిని వదిలిపెట్టలేక హనుమ యొక్క తోకలో ఆమె శక్తిని ప్రవేశపెట్టింది కనుక అర్ధనారీశ్వరుడు ఇక్కడ కూడా మనకి పూజలు అందుకున్నట్టే స్వామికి పూజలు చేస్తే. అందుకని తోక పూజ, వాల పూజ అని ఇంత విశేషంగా నిజంగా వాస్తవానికైతే ఈరోజే మనం తెలుసుకుంటున్నాం. వాలంగా అమ్మవారు ఉన్నది అని తెలుసు, కానీ ఆ వాలానికి విశేష పూజలు నియమాలతో చక్కగా చేస్తారని ఈ విషయం అంతా కూడా ఈరోజు మనం తెలుసుకున్నాం. జై ఈశ్వరాంజనేయ. సర్వే జనా సుఖినో భవంతు.